Annamayya కీర్తన. మేలుకొనవే నీలమేఘవర్ణుడా మేలుకొనవే, మేలుకొనవే నీలమేఘవర్ణుడా మేలుకొనవే. వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, మేలుకొనవే నీలమేఘవర్ణుడా మేలుకొనవే, మేలుకొనవే నీలమేఘవర్ణుడా మేలుకొనవే. వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, మేలుకొనవే మేలుకొనవే నీలమేఘవర్ణుడా మేలుకొనవే. మంచముపై నిద్రతేర మల్లెల వేసేరు, మంచముపై నిద్రతేర మల్లెల వేసేరు, ముంచి తురుము ముడుపు ముల్లల వేసేరు, ముంచి తురుము ముడుపు ముల్లల వేసేరు. కంచము పొత్తారగించ కలువల వేసేరు, కంచము పొత్తారగించ కలువల వేసేరు, పించపు చిక్కుదేర సంపెంగల వేసేరు, పించపు చిక్కుదేర సంపెంగల వేసేరు. మేలుకొనవే మేలుకొనవే నీలమేఘవర్ణుడా మేలుకొనవే. వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, మేలుకొనవే మేలుకొనవే నీలమేఘవర్ణుడా మేలుకొనవే. కలసిన కాకదేర గన్నేరుల వేసేరు, వలపులు రేగి విజ కలసిన కాకదేర గన్నేరుల వేసేరు, వలపులు రేగి విర జాజుల వేసేరు, వలపులు రేగి విరజాజులు వేసేరు. చలువగవాడుదేర జాజుల వేసేరు, చలువగవాడుదేర జాజుల వేసేరు, పులకించ గురువింద పువ్వుల వేసేరు, పులకించ గురువింద పువ్వుల వేసేరు. మేలుకొనవే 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 నీలమేఘవర్ణుడా మేలుకొనవే.
వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, మేలుకొనవే మేలుకొనవే. తుమిరేగ గోపికలు తామరల వేసేరు, తమిరేగ గోపికలు తామరల వేసేరు, చెమటార మంచి తులసిన వేసేరు, చెమటార మంచి తులసిని వేసేరు. అమర శ్రీ వెంకటేశ అలుమేలు మంగనీకు, అమర శ్రీ వెంకటేశ అలుమేలు మంగనీకు, మమత పన్నీటితో చేమంతుల వేసేరు. అమర శ్రీ వెంకటేశ అలుమేలు మంగనీకు, మమత పన్నీటితో చేమంతుల వేసేరు. మేలుకొనవే మేలుకొనవే నీలమేఘవర్ణుడా మేలుకొనవే. వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, వేల దప్పకుండాను శ్రీ వెంకటేశుడా, మేలుకొనవే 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 నీలమేఘవర్ణుడా మేలుకొనవే మేలుకొనవే మేలుకొనవే.